Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని యొక్క ఇంట్రెస్టింగ్ అంటే ఇంట్రెస్టింగ్ వీడియో అండి. చాలామందికి అవసరమైన వీడియో. అంటే ఇది వెయిట్ లాస్, వెయిట్ గెయిన్, మీకు అసలు దేంతో సంబంధం లేదండి. ప్రతి ఒక్కళ్ళు వాడాల్సిన ఒక ప్రోడక్ట్ ఉంది. ఆ ప్రోడక్ట్ని వాళ్ళు మీకు పరిచయం చేస్తాను. మీకు పదహారేళ్ళు దాటాయి, పద్దెనిమిది ఏళ్ళు దాటాయి, ఆడైనా మొగైనా ఎవరైనా సరే వాడదగ్గ మంచి ప్రోడక్ట్ని నేను ఇవాళ మీకు సజెస్ట్ చేస్తానండి. చూడండి వీడియో చివరి దాకా ఏంటి అనేది చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్లో కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. మంచిగా నా వైపు నుంచి మీకు ఆ డీటెయిల్స్ అన్నీ అందుతాయి అన్నమాట. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏంటి పొద్దున్నే పావని తెగ తాగేస్తుంది అనుకుంటున్నారా? అసలే చలికాలం అండి. పొద్దున్నే లేవగానే ఎవరికైనా ఏమనిపిస్తుంది, వేడి వేడిగా ఏదో ఒకటి తాగాలి. ఆ వేడి వేడిగా తాగేది కొంతమంది కొన్ని డీటాక్స్ డ్రింక్స్ తాగుతారు, అది ఎవరు వందలో ఒకళ్ళు. లేదు కొంతమంది ఏం చేస్తారంటే టీ పెట్టుకొని తాగుతారు చక్కగా చక్కగా తీయగా మంచిగా. కొంతమంది మంచిగా ఫిల్టర్ కాఫీ తాగుతారు. మనకి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి నోటికి రుచిగా ఉండేది మన శరీరానికి సరిపడదు. మనకి నోటికి రుచిగా లేనిదే మన శరీరానికి సరిపడుతుంది. హెల్దీ ఫుడ్ని మన బాడీ అంత ఈజీగా తీసుకోదు, మన మైండ్ అంత ఈజీగా తీసుకోదు. మనమే దానికి ఇంజెక్ట్ చేస్తూ ఉండాలి. ఇది హెల్దీ ఫుడ్, మనం ఇదే తినాలి, ఇది తింటే మనం హెల్దీగా ఉంటాం అనేది ఇంజెక్ట్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా ఉండేది తీయగా ఉండే మాటలు మనకి ఏమీ లాభం ఉండదు. తీయగా ఉండే పదార్థాలు మనకి ఎటువంటి లాభము ఉండదు, మన మనకి చెడు చేస్తారు. తీపిగా మాట్లాడే వ్యక్తులు చూడండి కంపల్సరీ చెడుగానే చేస్తారు. కఠినంగా మాట్లాడే వ్యక్తులు ఉంటారు చూడండి, వాళ్ళు ఎప్పుడు మనకు మంచే చెబుతారు. అంటే కొంతమంది కొంతమంది ఉంటారు చూడండి, చాలా తీయగా మాట్లాడతారు, కానీ వాళ్ళ వెనక చాలా వికృ రూపం ఉంటుంది అనమాట. మన అమ్మ, మన నాన్న, మన ఇంట్లో వాళ్ళు మనతో చాలా కఠినంగా మాట్లాడతారు, కానీ ఆ కఠినంగా మాట్లాడే మాటల వెనక మనం బాగుపడాలని ఒక్క మంచి ఉద్దేశమే ఉంటుంది అనమాట. ఇది ఈ పాయింట్ నేను ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే, మీరు ఎర్లీ మార్నింగ్ కాఫీ టీలు తాగుతారు, చాలా తీపి, చాలా షుగర్స్ ఉంటాయి, దానివల్ల మీకు ఎటువంటి యూజ్ ఉండదు, క్యాలరీస్ ఎక్కువ. మనం ఒక కాఫీ టీ తాగామంటే నాలుగు వందల క్యాలరీస్, మూడు వందల క్యాలరీస్ అలా వస్తాయి. మినిమం చిన్న కప్పు తాగినా టూ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి. టూ హండ్రెడ్ క్యాలరీస్ ఖర్చు పెట్టాలంటే ఎంతసేపు వాకింగ్ చేయాలో తెలుసా అండి? మీరు ఒక ఐదారు కిలోమీటర్లు తిరిగినా కానీ మీకు ఆ క్యాలరీస్ ఖర్చు అవ్వవు అనమాట. మరి మనం అంతసేపు వాకింగ్ చెయ్యకపోగా మనం ఆ కాఫీలు టీలు తాగుతున్నాము. పొద్దున్న అవి తీసుకోవడం వల్ల ఎసెస్టిక్ లెవెల్స్ మీకు ఇంప్రూవ్ అయ్యి మీకు చాలా డైజెస్టివ్ హెల్త్ అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అన్నమాట. అలా కాకుండా మీకు ఒక బెస్ట్ ప్రోడక్ట్ నేను ఇవాళ సజెస్ట్ చేస్తాను చూడండి. afresh energy drink herbal లైఫ్లో ఉన్న one of the one of the best product అండి. అంటే అన్నీ బెస్టే, కానీ అన్నిట్లో కన్నా ఎక్కువ సెల్లింగ్ ఉండే ప్రోడక్ట్, ఎక్కువ జనాలు వాడే ప్రోడక్ట్ ఇదనమాట.
ఇది వచ్చేసి మీకు సెవెన్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటుందండి. మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు పిక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు నేను గమని మీరు చూడండి, సిరమిను, పీచు, లెమను, జింజరు, ఇలాచి, కాశ్మీర్ కవా, తులసి, ఇలా సెవెన్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయండి. మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు తీసుకోవచ్చు. కొంతమందికి లెమన్ వాటర్ తాగడం ఇష్టం ఉంటుంది, లెమన్ ఫ్లేవర్స్ ఎక్కువ ఇష్టం ఉంటుంది, అలాంటి వాళ్ళు లెమన్ తీసుకోండి. కొంతమంది కాశ్మీర్ కవా అంటే కుంకుమ పువ్వు ఫ్లేవర్ మీకు ఇష్టం అనుకోండి, ఇంకో ఇది తీసుకోండి కుంకుమ పువ్వు. లేదు మాకు తులసి ఇష్టం అండి, తులసి మాకు స్మెల్ ఇష్టం, మాకు తులసి వాటర్ ఇష్టం, అలాంటి వాళ్ళు తులసి తీసుకోండి. లేదు మాకు పీచు నారింజకాయ ఇష్టం, నారింజకాయ ఫ్లేవర్ ఇష్టం, నారింజకాయ తీసుకోండి. మాకు ఇలాచి, ఇలాచీ ఫ్లేవర్ చాలా ఇష్టం, ఇలాచీ తీసుకోండి. అలా రకరకాలు. మాకు అల్లం టేస్ట్ ఇష్టం, అల్లం మాకు బాగా నచ్చుతుంది, జింజర్ ఫ్లేవర్ తీసుకోండి. చాలా అంటే చాలా తక్కువ అమౌంట్ అండి మీకు. అది మీకు ఈ బాటిల్ ఎన్నాళ్ళు వస్తుందో తెలుసా అండి? వన్ మంత్ వస్తుందండి, ఒక్క నెల వస్తుంది ఈ బాటిల్. ఒక నెల మీరు నెల మొత్తం వాడొచ్చు అనమాట ఈ బాటిల్ని. మీకు ఇంకా weight loss, weight gain, weight loss వాళ్ళే వాడాలి, వెయిట్ గెయిన్ వాళ్ళే వాడాలి, మేమే వాడాలి, వాళ్ళే వాడాలి లేదండి. మీకు కాఫీ టీ మానేయాలనిపిస్తుంది, మంచిగా మేము బాడీ డీటాక్స్ చేసుకోవాలి, ఎర్లీ మార్నింగ్ లేచి అనిపిస్తుంది, మీకు నచ్చిన బాటిల్ ఒకటి పిక్ చేసుకోండి. ఇందులో కొంతమంది మళ్ళీ ఇందులో కూడా అడుగుతారు, మేడం మీరే ఒక బాటిల్ సజెస్ట్ చేయండి. లెమన్ కానీ కాశ్మీర్ గవా కానీ తీసుకోండి. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు చాలా బాగా తాగుతారనమాట. నిజంగా అండి, afresh is the best product. Early morning లెగవగానే రెండు స్పూన్లు వేసుకొని అందులో మంచి హాట్ వాటర్ పోసుకొని తాగారు అంటే బాడీ డీటాక్స్ అవుతుంది. మంచిగా ఎలా ఉంటుందంటే బాడీ లైట్ ఫీలింగ్ ఉంటుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. మరి ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుందో తెలియటం లేదా? మీకు Herbalife nutrition కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేస్తే మీకు డీటెయిల్స్ అని నేను చెప్తాను. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టొద్దండి, మీ హైటు, వెయిటు, మీ పేరు, మీ ఊరు అన్నీ పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను అనమాట. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్స్ కలవకపోవచ్చు, అలాంటి వాళ్ళు వెంటనే వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేయటం వల్ల మీ డీటెయిల్స్ అన్నీ నేను మర్చిపోకుండా, అంటే కాల్ మీకు ఒక మిస్ అవ్వచ్చు కానీ వాట్సాప్ మిస్ అవ్వదు, ఒక గంట కానీ మీకు రిప్లై ఇస్తానండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.